జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి మద్దతుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కృష్ణకాంత్ పార్క్ వద్ద ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ నవంబర్ 11న ఎన్నికలు హైదరాబాద్ భవిష్యత్తుకు నిర్ణయాత్మకమని అన్నారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ మజ్లిస్కు అండగా ఉందని, కేసీఆర్ ఓవైసీ బంధాన్ని ప్రజలు చూశారని తెలిపారు. జూబ్లీహిల్స్లో మజ్లిస్ను బీఆర్ఎస్ పెంచిందని ఆరోపించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కాలంలో అధికారులు పాతబస్తీకి మజ్లిస్ అనుమతి తీసుకునేవారని కిషన్ రెడ్డి విమర్శించారు. ఇక మేయర్ సీటు ఒప్పందంలో భాగంగా కాంగ్రెస్ మజ్లిస్ అభ్యర్థిని అద్దెకు తెచ్చిందని ఆరోపించారు. బీజేపీ గెలిస్తే మజ్లిస్ ఆగడాలు అంతమవుతుందని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా మోసం చేసిందో, ఏ రకంగా తెలంగాణ ప్రజలకు దగా చేసిందో, ఏ రకంగా తెలంగాణ ప్రజలకు వెన్నుపోటు పొడిచిందో, కాంగ్రెస్ పార్టీ పాత అలవాటు ప్రకారం అదే విధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని 10 ఏళ్ళు ఊరించి ఆయన పోయి ఫామ్ హౌస్ లో పడ్డాడు. డబుల్ బెడ్రూమ్ ఎక్కడ పోయిందో, ప్రజలు ఎక్కడ పోయిందో తెలియదు. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా నేను అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువకులందరికీ సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను. నిరుద్యోగ యువకులందరికీ కూడా రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు? నిరుద్యోగ పేరు మీద 4,000 ఇస్తా అన్నాడు. ఏ ఒక్కరికైనా ఇచ్చాడా? ఏ ఒక్కరికైనా? అంతేకాదు, మహిళలు, ఆడబిడ్డలు, మహిళల కోసం నెలకు 2,500 ఇస్తాడు మిస్టర్ రేవంత్ రెడ్డి. మహిళలకు 2,500 నెలకు ఇవ్వకుండా ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఒక ఆడబిడ్డ ఓటు, ఒక తల్లి ఓటు, ఒక అక్క ఓటు అడిగేటువంటి నైతిక హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి లేదని.